నమస్తే, welcome to Hindu nine News. రక్తదానం చేయడంలో మానవత్వం దాగుంది. రక్తదానం చేయడం అంటే ఒక ప్రాణాన్ని కాపాడడమని గుర్తుంచుకోవాలి. ఇది నాది, అది నీది అంటూ ఈ రోజుల్లో మాట్లాడేది మనం అక్కడక్కడ వింటున్నాం, చూస్తున్నాం. కానీ వంద సార్లు రక్తదానము చేసిన వ్యక్తిని చూసారా? ఇగో ఈ వ్యక్తి పేరు మహర్షి రాఘవ, మంచి నటుడు. చిరంజీవి బ్లడ్ బ్యాంకుకు వంద సార్లు రక్తదానము చేసి చిరంజీవి చేతుల మీదుగా చిన్న సత్కారం పొందుతున్న వ్యక్తి పేరు మహర్షి రాఘవ. తెలుగు రాష్ట్రాల్లో చిరంజీవి బ్లడ్ బ్యాంకుకు ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఇరవై ఆరు ఏండ్లుగా లక్షలాది మందికి రక్త నిధులు ఉచితంగా దానం చేసి ఎందరో ప్రాణాలను నిలబెట్టిన బ్లడ్ బ్యాంకు స్థాపకులు మెగాస్టారు చిరంజీవికి అండదండగా నిలుస్తున్నది అభిమానులు మాత్రమే. వందలాది మెగా అభిమానులు అందిస్తున్న సపోర్టుతో చిరంజీవి బ్లడ్ బ్యాంకు నిరంతరం సేవలను అందిస్తున్నదనేది నిజం. అదే వెన్నుదన్నుగా నిలుస్తున్న వారిలో ఒక్కరే ప్రముఖ నటుడు మహర్షి రాఘవ ఒకరు. మెగాస్టారుపై అభిమానంతో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది అక్టోబర్ రెండవ తేదీన చిరంజీవి బ్లడ్ బ్యాంకు ప్రారంభమైనప్పుడు రక్తదానం చేసిన తొలి వ్యక్తి నటుడు మురళీమోహన్, రెండవ వ్యక్తి మహర్షి రాఘవ కావటం విశేషం. ఇప్పుడు మహర్షి రాఘవ వందవసారి రక్తదానం చేయడం చాలా గొప్ప రికార్డ్ అని చెప్పవచ్చు. అయితే వందవసారి రక్తదానం చేస్తున్నప్పుడు ఖచ్చితంగా నేను కూడా వస్తానని అప్పట్లో రాఘవకు చిరంజీవి మాటిచ్చారు. అనుకున్నట్లే రాఘవ వందవసారి రక్తదానం చేయడం, ఇచ్చిన మాటకు కట్టుబడి చిరంజీవి రావటం కూడా జరిగిపోయింది. ఇది మానవత్వానికి నిదర్శనం.
ఎండాకాలంలో అస్సలు ఇవ్వరు.
యా ఉమ్.
ఇది ఆల్మోస్ట్ ఏప్రిల్ అండ్ ఇంత హాట్ సమ్మర్లో తను ఇచ్చాడంటే అదన్నీ కూడా మూఢనమ్మకాలు అని మరొకసారి నిరూపించాడు.
ఉమ్. ఉమ్. అది నూతులోంచి నీళ్లు తోడిన కొద్దీ కొత్త జల ఎట్లా వస్తుందో, రక్తదానం చేసినప్పుడు చేసిన తర్వాత బ్లడ్ కూడా జనరేట్ అట్లాగే అవుతుంది. అందుకని ఎవ్వరూ కూడా భయపడక్కర్లేదు. శుభ్రంగా యంగ్గా ఉన్నవాళ్ళు, ధైర్యంగా ఉన్నవాళ్ళు, గట్టిగా ఉన్నవాళ్ళు రక్తదానం చేస్తే పది మందికి ప్రాణాలు కాపాడే వాళ్ళు అవుతాం. అది మాత్రం గుర్తుపెట్టుకోండి అందరూ.
Thank you.